శుక్లాం భరధరం విష్ణుం శశినవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. కలిదోషం పోవాలంటే nala-damayantula charitra ఈరోజు రెండవ రోజు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో కాండి, లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. నిన్న దేవేంద్రుడు నారద మహర్షిని అడిగారు, భూలోకం నుంచి వీరస్వర్గం పొంది స్వర్గానికి వచ్చేవారు ఎవరు రావడం లేదు, ఏంటి కారణం అని అడిగితే నారద మహర్షి అంటారు, రాజులందరూ యుద్ధాలు చేయడం ఆపేశారు, ఎందుకు అని అడగ్గా దమయంతీ దేవి స్వయంవరం అయిపోయిన తర్వాత మరలా యుద్ధం చేస్తారు, అప్పటి వరకు యుద్ధం చేయరు అని చెప్పారు. ఏంటి ఆ దమయంతీ దేవి స్వయంవరం అని ఇంద్రుడు అడుగుతాడు. అప్పుడు నారదుడు చెప్తారు, ఆమె మానవకాంతైన దేవతలలో, విద్యాధరులలో, సిద్ధ సాధులు, గంధర్వులు, మానవులలో కూడా అటువంటి అందమైన అతిలోక సుందరి వేరొకరు లేరు అనగానే ఇప్పుడు ఆ విషయం ఇంద్రుడికి బాగా నాటుకుంది. అట్లయితే ఆమెను పెళ్లి చేసుకోవాలని చెప్పని ఆయన కూడా బయలుదేరి విదర్భకు వస్తూ ఉంటే మార్గమధ్యంలో నలుడుని చూసి కిందకి దిగి నలుడితో అంటారు, మీరు నిత్య సత్యవ్రతులు, సత్యాన్ని వ్రతంగా ఉండేవారు అనగానే ఆయన చాలా పొంగిపోయిండు. మీకు ఏ సాయం చేయాలో చెప్పండి అంటాడు. నువ్వు విదర్భకు వెళ్ళి అక్కడ దమయంతి దేవిని మా నలుగురిలో ఎవరినో ఒక వివాహం చేసుకోమని చెప్పు అంటాడు. మీరెవరంటారు? నేను ఇంద్రుడిని, ఇతను వరుణుడు, అగ్ని, యమధర్మరాజు. మరి నేను కూడా స్వయంవరానికి వెళ్తున్నాను కదా, మీరు కూడా రాండి అంటే, ముందు మీరేం పని చెప్పండి చేస్తానని చెప్పి మాట ఇచ్చావుగా, ముందు మా పని చూడమని చెప్పి అంటారు. అప్పుడు నలమహారాజు ఆయన అంతఃపురానికి వెళ్ళి దమయంతి దేవితో మాట్లాడతారు. నేను నలుడిని అంటారు. దమయంతి చాలా సంతోషపడింది, నీకోసమే ఏర్పాట్లన్నీ అని చెప్పనంటే, కాదు కాదు, నిన్ను దేవతలు ప్రేమించారు, వాళ్ళు ఎవరైనా ఒక వివాహం చేసుకో, నీకు సుఖంగా ఉంటావు, వాళ్ళకి చావు లేదు, వృద్ధాప్యం రాదు, అమృతం తాగే స్వర్గంలో ఆనందంగా నీ జీవితం సాగద్ది అని చెప్పని అంటారు. నేను మనుషుడిని, నాకు చావు అనేది ఉంటుంది, అందువల్ల నీకు మంచి అవకాశం వచ్చిందని చెప్పంటే, నేను హంసను నువ్వు ఎప్పుడే రాయబారానికి పంపావో అప్పుడే నేను మనసులో నిశ్చయించుకున్నా నలుడే నా భర్త అని చెప్పని. ఇప్పుడు నీవు కాదంటే నేను ఈ తనువు చాలించడం తప్ప వేరొక మార్గం లేదు. దేవతలు నాకు పూజనీయులు, వారికి ఎప్పుడూ నేను నమస్కారం చేస్తూ ఉంటాను. నువ్వు పోయి చెప్పు, దమయంతీదేవి నన్ను వివాహం చేసుకుంటానంటుందని చెప్పు. తప్పు నీది కాదు, నీ ప్రయత్నం నువ్వు చేశావు, ఇక వెళ్ళిపోవచ్చు అంటే అప్పుడు నలుడు వచ్చి ఇంద్రుడికి చెప్తారు. అప్పుడు అందరూ ఆ దమయంతీదేవి స్వయంవరానికి పోతారు. ఈ నలుగురు దేవతలు కూడా నలుడిలాగా రూపం మార్చుకొని 5 మంది నలులు ఒకే దగ్గర కూర్చుంటారు వరుసగా. అప్పుడు దమయంతీదేవి వచ్చి చూస్తుంది. చూడంగానే 5 మంది నల చక్రవర్తులు ఉన్నారు. వీళ్ళలో అసలు చక్రవర్తి ఎవరు, మిగతా నలుగురు ఎవరు అంటే చెప్పారుగా నలుడు, నలుగురు దిక్పాలకు నిన్ను వివాహం చేసుకోవడానికి పంపించారని చెప్పని. అప్పుడు ఆమె ఆ దేవతల్ని ప్రార్థించింది. అది ఆమె తెలివితేటలు. అప్పుడు దేవతలు అనుగ్రహించారు, బుద్ధి ప్రచోదనం చేశారు. ఇప్పుడు దేవతల్ని ఆమె కనుక్కోగలదు. దేవతలకి మనుషులకు తేడా ఏంటంటే, దేవతలకి చెమట పోయదు, మనుషులకి చెమట పోస్తుంది. దేవతల పాదాలు భూమిని తాకవు, మనుషుల పాదాలు భూమిని తాకతాయి. దేవతలు కనురెప్పలు వాళ్ళు ఆడించరు, ఎప్పుడూ కళ్ళు తెరిసే ఉంటాయి, కనురెప్పలు మూసేదే ఉండదు. కానీ మనుషులు కనురెప్పలు మూస్తూ ఉంటారు, కనురెప్పలు కొడుతూ ఉంటారు. కాబట్టి ఈ మూడు ఆమె బుద్ధి ప్రచోదనం చేశారు దేవతలు. అప్పుడు చూసింది నలమహారాజు గారిని చూస్తే ఆయన పాదాలు భూమిని తాకి ఉన్నాయి, ఆయనకి చెమట పడుతుంది, మెడలో పూలమాల కూడా పూలు రాలిపోతున్నాయి, ఆయన కళ్ళు ఒకటి పదిసార్లు కొట్టుకుంటా ఉన్నాయి, ఆందోళనలో ఉన్నాడు. ఈయనే అసలు నలమహారాజు అని చెప్పని ఆయన మెడలో వచ్చి వరమాల వేసింది, వరించింది దమయంతీదేవి. ఆ విధంగా నలదమయంతి దేవుల వివాహము పూర్తి అయిపోయింది. దేవతలు కూడా సంతోషించారు. దేవతలు నలమహారాజు గారికి వరమిస్తారు. ఇంద్రుడు అంటారు, నువ్వు ఎక్కడ యజ్ఞం చేసి అక్కడ నేను వస్తాను, నేను ఉంటానంటాడు. వరుణదేవుడు అగ్నిదేవుడు అంటారు, నువ్వు ఎక్కడుంటే అక్కడ నేనుంటాను అంటే అగ్నిదేవుడు ఆయన నలమహారాజు నీళ్లు తేవాల్సిన అవసరం లేదు, ఎక్కడ తలుచుకుంటే అక్కడ ఆయన నీళ్లు వచ్చేస్తాయి. దబర తీసుకుంటే దబరలేక నీళ్లు వచ్చేస్తాయి. అలాగే అగ్ని పచ్చగడ్డి చేతిలో పట్టుకుంటే అగ్ని పుట్టద్దు అనమాట. వంట చేస్తుంటే వంట అయ్యేంతవరకు అగ్నిహోత్రుడు ఇంధనం లేకపోయినా వెలుగుతూ ఉంటాడు. పాత్ర పెట్టగానే పాత్రలో సరిపడ నీళ్లు వచ్చేస్తాయి. ఆ విధంగా వచ్చేసి వాళ్ళు ఆ వరాలు పొందారు.
ధర్మరాజు, యమధర్మరాజు గారు అంటారు, ఎప్పుడు నీ మనసు ధర్మం నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం నుంచి విచలితం కాకుండా నేను కాపాడుతానని చెప్పాను, రక్షిస్తానని చెప్పి అంటారు. ఆ విధంగా రంగరంగ వైభవంగా నలదమయంతుల వివాహము విదర్భ నగరంలో అత్యద్భుతంగా జరిగింది అనే దగ్గర ఈరోజు మనం నలదమయంతుల కథను ఇంతటితో ఆపి రేపటి రోజు వాళ్ళు వాళ్ళ అత్తగారింటికి నిషధ దేశానికి వచ్చి వారి సంసారం ఎలా జరిగింది, వారికి సంతానం ఎలా కలిగారు, తదుపరి విషయాలన్నీ కూడా మనం nala-damayantula charitra మూడవ భాగంలో మనం చెప్పుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.